ఎలా ఉంటాయి వీళ్ళ వార్తలంటే, జాతీయ మీడియాలో మొన్న తెలుగుదేశం పరువుతో పాటు ఆంధ్రప్రదేశ్ పరువును కూడా తీశారు కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు జాతీయ మీడియాలో బాగా గడ్డి పెట్టారు కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, అది కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి జాతీయ మీడియాలో బాగా గడ్డి పెట్టారు కాబట్టి దాన్ని కవర్ చేసుకోవడానికి ఇక్కడ జాతి పత్రికల్లో అలానే ఇలా జాతి మీడియాలో ఎలివేషన్లు. నిన్న ప్రధానమంత్రి గారంట చంద్రబాబుతో కలిసి వెళ్ళడం చాలా మంచి పరిణామం అన్నాడంట. ఏపీ పాలనపై మంచి ఫీడ్బ్యాక్ వస్తుందని చెప్పాడంట. నిన్న సర్వే చేసి చంద్రబాబు నాయుడు గారే చెప్పారు కదా ఎంత వరస్ట్గా ఉందో ఏపీలో పాలన, ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునే చెప్పారు కదా. జగన్ విమర్శలకు మీరు ధీటుగా కౌంటర్ ఇవ్వాలని చెప్పారంట. పార్లమెంట్ జరిగిన సమయంలో ఎంపీలతో అల్పాహారం సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అండమాన్ నికోబార్ దీవులకు చెందిన ఎంపీలతో సుమారు అరగంట పాటు భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో పూర్తి సమన్వయంతో వెళ్తున్నారు, పరిపాలనపై కూడా మంచి ఫీడ్బ్యాక్ ఉంది, పెట్టుబడులు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ వైపు వస్తున్నాయని చెప్పి చెప్పారంట. అవునా? మరేంది సోషల్ మీడియాలో వేరే రకంగా చెప్తున్నారు? సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడిని వాళ్ళ కొడుకు లోకేష్ని తలంటారు, మీకేం సంబంధం కేంద్ర ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రిత్వ శాఖలతో మీకేం సంబంధం, మీరెవరు సమీక్షించడానికి ఇట్లాంటివన్నీ చెప్పి పరువు తీద్దని చెప్పి సాకిరీ పెట్టారని అంటున్నారే. అయినా నిన్న ఎంపీల సమావేశంలో జరిగింది అది కాదంట కదా. బీజేపీని బీజేపీకి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ ఎంపీలకి తలంటారంట కదా మోడీ గారు. ఇంకా ఎప్పుడు మనం వాళ్ళ దగ్గర రెండో మూడో తెలుగుదేశం దగ్గర ఇంకా తీసుకోవాల్సిన పరిస్థితేనా, మీ అంతకు మీరు ఇంకా రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయరా అని చెప్పి మాట్లాడారంట కదా. అదే అనుకుంటున్నారు. అయినా నేను నిజంగా ఈ మాట అనుంటే చంద్రబాబు గారు చంద్రబాబు గారిని పొగి చంద్రబాబు గారిని పొగిడే పొగిడితే మోడీ గారు ఇట్లా అంటే మరి ఒక్క బీజేపీ ఎంపీ కూడా వచ్చి బయటకు వచ్చి చెప్పలేదే. కనీసం పురంధేశ్వరి గారిని వచ్చి డబ్బా కొట్టేవాళ్ళు కదా, చంద్రబాబు వెళ్ళడం చాలా మంచి పరిణామం అన్నారు, మేము ఇక్కడ చంద్రబాబుతోనే కలిసి ఉండాలన్నారు అని, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా అనుంటే విమర్శలకు ధీటుగా కౌంటర్ ఇవ్వాలంటే మరి వాళ్ళు వచ్చి నేను చెప్పేవాళ్ళు కదా. ఒకవేళ నిజంగా అదే అయితే మరి ఏ ఒక్క బీజేపీ ఎంపీ వచ్చి బయటకు ఎందుకు చెప్పలేదు అంటే, జాతీయ మీడియాలో పరువు పోయేటప్పటికి ఇక్కడ జాతీయ మీడియా జాతీయ పత్రికల్లో కవరేజ్ కోసం ఇంతగా బరితెగించారు కదా, ఇది కదా దానికి అర్థం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టినటువంటి ఆ రెండు పత్రికా ఉగ్రవాద సంస్థలు ప్రతిరోజు ఎలాంటి నీచమైనటువంటి వార్తలను రాసి జర్నలిజం ముసుగుతో రాజకీయ బ్రోకరిజం చేస్తూ ఉన్నాయో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు.